చేతబడి శక్తులు 6 నుంచి ఇంకా విడుదల పొందుకున్నంటే మళ్ళీ ఇప్పటి వరకు నాకు ఇంకా భయం లేదు, ఒక ధైర్యం, ఒక శక్తి.
చప్పట్లు కొడితే దేవుని కనపరచండి.
ఇంకొకటి బ్రదర్ ఖర్చుకి నేను తీసుకెళ్ళాను అనమాట. ఈ ఖర్చు అందులో చెమట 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 అనాయింటింగ్ కూడా నాకు అభిషేకం అన్నట్టుగా.
ఎస్, మీరేనా అండి సిస్టర్ ఖర్చు తీసుకెళ్ళింది?
అంటే ఎస్.
ఖర్చుకి నాతో ఉంటే చాలు, ఒక అభిషేకం నాతో ఉన్నట్టుగాని తీసుకెళ్లాను. అయితే తీసుకెళ్ళిన ఒక 2 డేస్ కి విపరీతమైన గొంతు నొప్పి, మంట, దగ్గు, అసలు ఏమవుతుందంటే మాట్లాడడం కూడా రావట్లేదు. నాకు చిన్న జ్వరం వచ్చినా టాబ్లెట్ వేసుకుంటా, కానీ ఆ రోజు మాత్రం ఆ ఖర్చు తీసుకుని గొంతు మీద వేసుకుని
షాక్ అయ్యావా?
పడుకున్నాను. తెల్లారేసరికి నొప్పి లేదు, దగ్గు లేదు.
చప్పట్లు కొడితే దేవుని కనపరచండి. ఖర్చు ద్వారా అభిషేకం ట్రాన్స్ఫర్ అవుతుంది. ఎవరైతే నమ్మని వ్యక్తులు ఉన్నారో వినండి జాగ్రత్త, ఇది ఫేక్ కాదు అంటున్నారా? ఈ బిడ్డ అనుభవించి అనుభవించి మరి సాక్ష్యం చెప్తుంది.
ఇక్కడ వచ్చిన తర్వాత నేను ఆత్మను ఎంత పొందుకున్నానంటే పరిశుద్ధాత్మ శక్తితో నింపబడ్డాను అసలు.
ఈ రోజు అమ్మా చప్పట్లు కొడితే దేవుని కనపరచండి.
హల్లెలూయా.
ఈ రోజు అమ్మా
ఈ రోజు ఫస్ట్ టైం అభిషేకం పొందుకోవడం.
ఫస్ట్ టైం మీరు లైఫ్.